హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను రెంటు ఇల్లు గృహప్రవేశం ఎలా చేయాలో చూపిస్తాను. చాలామందికి ఇల్లు మారేటప్పుడు ఎలా పాలు పొంగించాలి అని చాలా డౌట్స్ వస్తుంటాయి. ఎవరో ఎందుకండి, నాకే చాలా డౌట్స్ వచ్చాయి. నేను అడిగి తెలుసుకొని ఇలా చేశాము. చూడండి, మేము రెంటు ఇల్లు గృహప్రవేశం ఇలా చేశాము. సింహద్వారం పూజ చేయడానికి ముందు మేము ఒక ట్రేలో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, టెంకాయ ఇలా పూజకు కావలసినవన్నీ సర్దుకున్నాము. అయ్యవారిని అడిగాము ఏ టైంలో గృహప్రవేశం చేయాలని. ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది లోపల చేయమన్నారు. వెళ్తూనే మా దివ్య గడపకు తుడిచి పసుపు రాసి ముగ్గు వేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టింది. మా అమ్మాయి శ్రీప్రియ కూడా హైదరాబాదులో దగ్గరలోనే ఉంది కాబట్టి అమ్మాయి వాళ్ళని రమ్మని పిలిచాము. ఆడపడుచుతో పూజ చేయించాము. మా అమ్మాయి చేయి పట్టుకొని చిన్న ఆడపడుచు గోదా పూజ చేసింది. హారతి ఇచ్చి ముందుగా కుడికాలు లోపల పెట్టి వెళ్ళాము. ఇంటి దగ్గరే దేవుడి పటాలు కడిగి బొట్లు పెట్టి తెచ్చాము. దేవుడి మందిరంలో ఫోటోలు పెట్టి పూజ చేశారు మా శ్రీవారు. మా అమ్మాయి పాలు పొంగించి పరమాన్నం చేసింది. ఇంటి దగ్గరే బియ్యం నానపెట్టి తెచ్చుకున్నాము, త్వరగా ఈజీగా పరమాన్నం అవుతుందని. అక్కడే అందరం భోజనం చేసి రావాలని అనుకున్నాము. అందుకని చిత్రాన్నం పెరుగన్నం చేసి తెచ్చాము. ఇక్కడ చేసిన పరమాన్నము, చిత్రాన్నం, పెరుగన్నం నైవేద్యంగా పెట్టాము. హారతికి ముందు ఒక ప్లేటులో ఆవు పిడకలు పెట్టి వాటిపైన ఆవు నెయ్యి వేసి వాటి మధ్య ధూపం స్టిక్ పెట్టి కర్పూరం పెట్టి వెలిగించాము. ధూపం స్టిక్ బదులు సాంబ్రాణి అయినా వేయవచ్చు. పిడకలు బాగా వెలిగిన తర్వాత ఒక పేపర్తో మంటను ఆర్పాము. ఎందుకంటే వెలుగుతూ ఉంటే పొగరాదు, అందుకని ఆర్పాము. దేవుడికి ధూపం వేసిన తర్వాత దివ్య ఇల్లంతా ధూపం వేసింది. అలా చేయడం వల్ల ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. భోజనమైన తర్వాత మా అమ్మాయికి ఇద్దరు ముత్తైదువులను పిలిచి ముగ్గురికి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చాము. మరలా ఇంకో రోజు ఇల్లు షిఫ్ట్ అయినాము.
మంగళం శుభమంగళం మంగళం నిత్య జయ మంగళం. ముత్యాగాల మేలే మా తల్లికి సకల ముక్తి ఫలప్రదాయినికి మంగళం శుభమంగళం మంగళం నిత్య జయ మంగళం.